తెలుగు ప్రేక్షకులకు బిగ్ బాస్ కంటెస్టెంట్ వాసంతి గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. ఈమె ప్రస్తుతం తెలుగులో ప్రసారమవుతున్న బిగ్ బాస్ సీజన్ 6లో కంటెస్టెంట్గా ఎంట్రీ ఇచ్చి ఊహించని విధంగా ఎలిమినేట్ అయి బయటకు వచ్చేసిన సంగతి మనకు తెలిసిందే. బిగ్ బాస్ హౌస్లో 9 వారాల పాటు సక్సెస్ఫుల్గా కొనసాగింది. అయితే బిగ్ బాస్ హౌస్లో వెళ్ళిన తర్వాత చాలామంది లైఫ్ బాగుంటుందని వార్తలు వస్తూ ఉంటాయి. అలాగే బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళిన తర్వాత వాసంతి బాగా పాపులారిటీ సంపాదించుకుంది. అంతేకాకుండా ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత వరుసగా ఇంటర్వ్యూలతో అలవాటు చేసింది. 4 వారాల్లో ఎలిమినేట్ అవుతుంది అనుకున్న ఆమె అందం ప్లస్ పాయింట్గా అని చెప్పవచ్చు. మొదట్లో ఎక్కువగా అందంగా కనిపించడానికి ఇంప్రెస్ చేసిన వాసంతి ఆ తర్వాత బాగా కనిపించింది. 9 వారాలు నెట్టుకొచ్చింది. ఈ ఇంటర్వ్యూల తర్వాత వాసంతి కొద్ది రోజులు కనిపించకుండా పోయినప్పటికీ తాజాగా స్టార్ మాలో ప్రసారం మొత్తం ఒక సీరియల్లో కనిపించింది. బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చాక తర్వాత 3 వారాల వాసంతి స్టార్ మాలో ప్రసారం అవుతున్న వాళ్ళిద్దరు ఇష్టపడ్డ సీరియల్లో ఛాన్స్ కొట్టేసిందని చెప్పవచ్చు. ఒక అమాయకమైన పల్లెటూరు అమ్మాయిగా కనిపించింది. అంతేకాకుండా పల్లెటూరు లాంగ్వేజ్లో మాట్లాడుతూ కనిపించింది. ఇప్పటికే ఇందుకు సంబంధించిన ప్రోమో వైరల్ అవుతున్న విషయం తెలిసిందే. కాగా సీరియల్లో బిగ్ బాస్ హౌస్లో ముగిసిన తర్వాత స్టార్ మాలో ప్రసారం కాబోతుందని తెలుస్తుంది.